శత్రువుపై విజయము మేము ఊహించినంత సులభముగా తోచుటలేదు. మాతామహ, శత్రువు బలవంతుడు.
నీవు మహాబలవంతుల కంటే బలవంతుడవు, భీషణ విప్లవానివి దశాననా. నీవు ఇంద్రుని వజ్రాయుధమును, శివుని త్రిశూలమును, విష్ణువు సుదర్శన చక్రమును ఎదుర్కొన్నావు లంకేశ్వర.
అదే ఆలోచించవలసిన విషయము మాతామహ. ఆ వనవాసి రాముడు బాణమును నాపై సంధించినప్పుడు అతడు చతుర్ముఖుడైన బ్రహ్మవలే కనిపించినాడు. పిదప ధనుస్సును ఎక్కుపెట్టినప్పుడు అతడు సహస్రముఖములు గల విష్ణువు వలె కనిపించినాడు. పిదప బాణప్రయోగము చేసినప్పుడు అతడు రుద్రుని వలె ప్రళయంకురునిగా కనిపించినాడు. మాతామహ, మేము ఇంద్రుని వజ్రాయుధమును, శివుని త్రిశూలమును, ఆ విష్ణు సుదర్శన చక్రమును ప్రయోగించగా చూచి ఉన్నాము. కాని వాటికి రాముని బాణమునకు అగాధమంత భేదముంది. రాముని బాణముల గతిలో తీవ్రత ఉన్నది. ఎప్పుడు ధనుస్సు నుండి వెలువడుతుందో, ఎప్పుడు లక్ష్యాన్ని ఛేదిస్తుందో దేవతల దృష్టికి సైతం అది అంతుపట్టదు. మరి నా ఈ చర్మచక్షువులకు ఎలా గోచరిస్తుంది? ముల్లోకముల శక్తులు వానిలో ఇమిడి ఉన్నట్లు అనిపిస్తుంది. నేడు అతడు మాతో యుద్ధము చేయలేదు, కేవలం మమ్ము పరిహసించినాడు. ఎలాగంటే మనం బాలకునితో ఆటలాడి వానిని పట్టుకునినట్లుగా.
ఇది ఒకందుకు మంచిదే. తొలినాడే నీవు శత్రువు శక్తిని తెలుసుకున్నావు. నాయన, మొదటి విజయమే అంతిమ విజయం అనుకోకు. అలాగే పరాజయం మొదటే ఎదురైందని కడవరకు పరాజయమే అనుకోకు. నీవు బలాబలములను శక్తులను కూడదీసుకుని యుద్ధము చేయి.
అందులకే మేము అష్టదిక్కులకు రాక్షస జాతిని సంఘటితపరచుటకై దూతలను పంపినాము.
ఇకపైన దూతలను పంపవలసిన అవసరమేమున్నది? ఎందుకంటే మహాశక్తిశాలి అయిన నీ సోదరుడు కుంభకర్ణుడు నీ ఇంటిలోనే పడుకుని ఉన్నాడు. ఇదే తగిన సమయం, వారిని మేల్కొల్పు. వానర సైన్యమునకు అతడొక్కడే చాలు. మేల్కొల్పు వానిని.
ఆశ్చర్యముగా ఉన్నది. ఇంతవరకు ఈ విషయము గుర్తుకు రాలేదెందుకని? మాతామహ, తమరు మా సమస్యకు పరిష్కారమును సూచించినారు. నాయకా విరూపాక్ష, వెళ్ళు, కుంభకర్ణుని శయ్యాగృహమునకు వెళ్ళు, వారిని మేల్కొలుపు, వానికి ఈ లంకేశ్వరుని సందేశమును వినిపించు. నేడు లంకకు కుంభకర్ణుని అవసరము ఏర్పడినదని చెప్పము. వెళ్ళు.
ఆజ్ఞ మహారాజా.
సీత, సీత, నీకు శుభగడియలు వచ్చినట్టున్నవి. నీ మనోమందిరమున విరాజిల్లుతున్న మూర్తి నీ ఎదురుగా సాక్షాత్కరించనున్నారు.
స్వప్నములు స్వప్నములు ఇంకా ఎంతకాలము మాత?
స్వప్నము సత్యమయ్యే ఉదంతము యుద్ధము తొలినాడే బయటపడినది సీత.
యుద్ధము ప్రారంభమైనదా?
ఎవరు ముందు పడగొడతారో వారే వీరులని అంతా అంటారు కదా. నేడది సత్యమైనది. తొలి దినమున ఆ వానరులను తుచ్చులుగా భావించిన ఆ దుష్ట రాక్షస వీరులను శ్రీరాముని సైన్యము పరాజితులను చేసినది.
నిక్కమా?
దాని ప్రభావము పాపిష్టి రావణునిపై ఎప్పుడు పడుతుంది?
పడినది. ఈనాడు మహావీరుడైన నీ పతి వానిని శస్త్రహీనుని చేసి యుద్ధభూమిలో అందరి సమక్షమున అవమానపరిచి పంపినాడు. శస్త్రహీనులపై మా రఘువంశీయులు శరమును సంధించరని నేడు వెళ్ళి రేపురా అనినారట.
పిదప?
తరువాత అతను గాయపడిన సర్పము వలె విచలితుడైనాడు. వాని మనోబలము చెదిరినది. మరొక్క మాట, అతను తన సోదరుడు కుంభకర్ణుని మేల్కొల్పాలనుకుంటున్నాడు.
చెవి దగ్గరికి వెళ్ళి గట్టిగా వాయించండి, మరింత గట్టిగా వాయించండి.
ఆపకుండా ప్రయత్నించండి, గట్టిగా వాయించండి, మరింత గట్టిగా వాయించండి, గట్టిగా కొట్టండి, శూలాలతో పొడవండి. అలసిపోయాను. నాకు విపరీతంగా ఆకలి వేయుచున్నది. ఆకలి. మహారాజు కుంభకర్ణుల వారికి భోజన ఏర్పాట్లు చేయండి. ఆ ఘుమఘుమలకు మహారాజా వారు తప్పక మేల్కొంటారు.
మహారాజా, మహారాజా!
సేనాపతి విరూపాక్ష, సమయానికి ముందే మమ్మల్ని మేల్కొల్పే సాహసం ఎందుకు చేశావు? లంకాధిపతి రావణునకు కుశలమేగా?
చిత్తం మహారాజా. మహారాజు రావణులు కుశలముగా తమ మందిరములో ఉన్నారు.
మరెందులకు? లంకకు ఏ ఆపద సంభవించలేదుగా?
చిత్తం, ఇంతవరకు లంక సురక్షితముగానే ఉన్నది. కానీ ఇప్పుడు దాని రక్షణ ప్రమాదములో పడినది. నలువైపులా సుగ్రీవుని వానర సైన్యము చుట్టుముట్టినది.
వానర సైన్యము చుట్టుముట్టినదా? అయినను వానరరాజు వాలితో మాకు సంధి ఉన్నదిగా.
వాలి మరణించినాడు. వాని సోదరుడు సుగ్రీవుడు కిష్కింధ సింహాసనమును అధిష్ఠించినాడు. దశరథ తనయుడు రాముని సహాయము కొరకు అతడు తన సైన్య సమేతంగా లంకపై దాడి జరిపినాడు. వానరులు లంక రాజధానిని చుట్టుముట్టినారు.
అదే ఎందులకు? అయోధ్య రామునకు లంక నుండి ఏమి కావలెను?
తన పత్ని.
అతడి పత్ని అంటే
లంకేశ్వరుడు రాముని పత్ని సీతను అపహరించుకొచ్చాడు.
సీతను అపహరించినాడా? సాక్షాత్తు జగదంబని అపహరించినాడా? అట్టి దుర్బుద్ధి వాని మనసును ఎట్లు ఉద్భవించినది? వానికెవరూ బుద్ధి చెప్పలేదా?
చిత్తం, తమ సోదరుడు విభీషణుడు నిండు సభలో వారికి ఈ విషయం నచ్చచెప్పే సాహసం చేశాడు. అప్పుడు మహారాజు రావణుడు వారిని అవమానించి రాజ్యం నుండి బహిష్కరించాడు.
ఏమి, శత్రువు అంతటి బలవంతుడా?
నేడు రణభూమిలో రాముడు అతిహీనంగా లంకేశ్వరుని పరిహసించినాడు. మీది మిక్కిలి ఘోరావమానము చేసినాడు. శస్త్రహీనుని చేసి నీవు అలసినావు, నేడు వెళ్ళి రేపురా అని చెప్పినాడు. శస్త్రహీనులపై నేను శరము సంధించనని చెప్పినాడు. మహారాజు రావణుడు తమ మందిరంలో తమ కోసం నిరీక్షిస్తున్నారు.
ఏమి, కుంభకర్ణుడు నిద్రలేచినాడా?
అవును మహారాజా, కుంభకర్ణుల వారు భవంతి నుండి బయలుదేరి తమ దర్శనం కోసం వేంచేస్తున్నారు. కుంభకర్ణుల వారిని చూచి నగరంలో ప్రజలు ఆనందపరవశులవుతున్నారు.
ఇప్పుడు నలువైపులా ఆనందము ఉత్సాహము తాండవిస్తున్నవి. మేము విలాస మందిరము పైభాగమునకేగి వీరవరేణ్యుడైన కుంభకర్ణుని ఎక్కడే కలిసెదము. దీర్ఘాయుష్మాన్ భవ.
మహారాజా, మాతో విరూపాక్షుడు విన్నవించినది సత్యమా? లంకలో వానర సైన్యము శిబిరములు వేసుకుని ఉన్నదట. పైగా లంకపై యుద్ధమేఘములు కమ్ముకున్నవట.
అవును సోదరా, ఇప్పుడు లంకకు ముప్పు వాటిల్లినది. అందులకే నిన్ను అత్యవసరముగా మేలుకొల్పవలసి వచ్చినది. ఎందుకనగా మా అందరి ఆశలు ఇప్పుడు కేవలం నీపైనే పెట్టుకుని ఉన్నాము. శత్రువు స్వల్పకాలములోనే మన ప్రముఖ ప్రధాన యోధులను హతమార్చినాడు. సముద్రమున కావలి తీరము నుండి లంకకు రాక్షస బలగము వచ్చుటకు ఇంకనూ సమయమున్నది. అంతవరకు ఈ మిగిలిన సైన్యముతో లంకను రక్షించుట బహు కష్టమనిపిస్తున్నది. లంకా కోశాగారము కూడా తరుగుచున్నది. అందుకనే నీవు యుద్ధభూమికి వెళ్ళడము తప్పనిసరి అయినది.
ఇంద్రజిత్తు కూడా సాధ్యం కాలేదా?
మేమే రాముని స్వయముగా ఎదుర్కోలేనప్పుడు ఇక ఇంద్రజిత్తు వల్ల ఎలా సాధ్యమవుతుంది? అందుకే మేము వారిని ఇంతవరకు యుద్ధభూమికి పంపలేదు.
తమరు స్వయముగా రణభూమికి ఎగినారా?
అవును, ఎప్పుడైతే ప్రహస్తుడు మకరాక్షుడు మరణించారో అప్పుడు మేము ఆలోచించినాము, శత్రువు అటువంటి యోధుల వశములోనికి వచ్చువాడు కాదని. యుద్ధము కొనసాగుతూనే ఉన్నది. పైగా లంకా నివాసుల మనోబలము అనుదినము క్షీణించిపోవుచున్నది. అందుకే మేము నిర్ణయించుకున్నాము, మేమే స్వయముగా వెళ్ళి ఒకేసారి శత్రువుని అంతం చెయ్యాలని. కానీ మేము ఊహించినంత నిర్బలుడుగా శత్రువు మాకు కనిపించలేదు. మా సమస్త అస్త్రములను ఖండించి మమ్ములను అస్త్రహీనుని చేసినాడు. అన్నిటికంటే గొప్ప అవమానము ఏమిటో తెలుసా? అటువంటి పరిస్థితుల్లోనూ మమ్ములను వధించలేదు. యుద్ధమున మరణించిన మా వీరత్వమునకు మచ్చ వచ్చి ఉండేది కాదు. అతడు మమ్ములను అవమానించి వెనుకకు పంపినాడు. నేడు లోకమంతయు మమ్ము చూసి నవ్వుచున్నది. సీత కూడా మమ్ము చూసి పరిహసిస్తున్నది. మేమా పరాభవమును మరిచి ఎటుల సీత ఎదుట నిలువగలము? కుంభకర్ణ సోదరా, అందుకే నీవు యుద్ధభూమికి వెళ్ళి ఆ వానరులను నరులను హతమార్చుట అత్యంత ఆవశ్యకము. నేడు రాక్షస జాతి గౌరవము నీ చేతిలో ఉన్నది. నీవీ రావణునికి జరిగిన అవమానమునకు రామునిపై ప్రతీకారము తీర్చుకో.
త్రిలోక విజేత అయిన రావణునకు రణరంగాన శస్త్రహీనుడై, శ్రీహీనుడై, అభిమానహీనుడైన పిమ్మట కూడా ఆ క్షణమున వాస్తవమునకు శ్రీరాముడెవరని తమ మనసున స్ఫురణకు రాలేదా?
కుంభకర్ణ, మా ఎదుట శత్రువును శ్రీ అని సంబోధించకుము.
మహారాజా, కళ్ళు మూసుకున్నంత మాత్రమున సూర్యుని ప్రకాశము లుప్తమైపోదు. అతడు ముల్లోకములకు ప్రభు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. వారిని శ్రీరాముడనే సంబోధించవలే. బహుశా తమరు మర్చిపోయి ఉండవచ్చు, శ్రీరామునకు కొన్ని తరముల పూర్వం ఇక్ష్వాకు వంశములోని ఒక రాజు తమరిని శపించినాడు. మా వంశమున సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు నరరూపములో అవతరించగలడు. అప్పుడు అదే నరరూపములో తమరిని సంహరించగలడని. ఆ విషయము కూడా మరచితిరా? నారదుడు నాతో చెప్పినది, విష్ణువు రాక్షస కులమును నాశనము చేయుటకై అయోధ్యాపతి దశరథుని ఇంట అవతరించినాడని. అగ్రజ, బ్రహ్మదేవుని మాట కూడా మరచినారా? అయినను తమరు మహారాణి సీతను అపహరించినారు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారము
మేము మా సోదరి అవమానమునకు ప్రతిస్పందించుట, మా సోదర వధకు ప్రతీకారము తీర్చుకొనుట మా కర్తవ్యము కాదా?
కావచ్చు. ఆ కార్యమును వీరుల వలె సాధించవలే. చోరుని వలె ఒక స్త్రీని హరించుట వల్ల తమ గౌరవము ద్విగుణీకృతమైనదా?
శూర్పణఖ నాకు సోదరే. నేడు నన్ను మేల్కొలిపినట్లుగానే నాడు ఆ హీనకార్యము చేయుటకు ముందు నన్ను మేల్కొలిపి ఉంటే ప్రతీకారము ఎలా తీర్చుకోవాలో నేను తమకు తెలిపి ఉండేవాడను. రాజులకిది ఉచితం మాత్రమే కాదు, అవశ్యము కూడా. వారు చేయు ప్రతి మహోన్నత కార్యమును స్వామి భక్తి పరాయణులు మరియు మేధావులైన మంత్రుల సలహాననుసరించి చేయవలె. రాజు ముఖస్థుతి చేసే స్వార్థపరులైన మంత్రుల మాటలకు లొంగిపోకూడదు. అటువంటి నీచులు తమ కార్యసాధనకై రాజుతో సహా మాతృభూమిని కూడా శత్రువులకు అప్పగించగలరు. అటువంటి మంత్రుల గురించి శాస్త్రం ఇలా అంటోంది, విను. వినాశయంతో భర్తారం సహీతా శత్రుభిర్యుదయ విపరీతాని కృత్యాని కార్యంతి హీన మంత్రిణాం దాన భర్త మిత్ర సంకాశాన్ అమిత్రాణ మంత్రినిరహే వ్యవహారేణ జానియ సచివాను ఉపసంహిత.
కుంభకర్ణ, ఇది శాస్త్రమును వినిపించుటకు తగిన సమయము కాదు. ప్రతి విషయము వారి వారి పరిస్థితిని బట్టి సముచితముగానుంటుంది.
అదియే నేను చెప్పవలననుకున్నది అగ్రజ. తమరు ఉచిత సమయములో ఉచితముగా భాషించలేదు. నీతి చెబుతున్నది పురుషుడు ధర్మ అర్ధ కార్యములను ఉచిత సమయములలోనే ఆచరించవలెను. ఎట్లనిన ప్రాతకాలమున ధర్మకార్యము, మధ్యాహ్నకాలమున అర్ధకార్యమును మరియు రాత్రులందు కామకార్యమును ఆచరించవలెను. ఈ మూడింటిలోనూ ధర్మమే శ్రేష్టమైనది. అనగా ఎక్కడ అర్ధ కామకార్యములు ధర్మ విరుద్ధమో అక్కడ ఆ రెంటిని ఉపేక్షించి ధర్మమునే అనుసరించవలయును.